మదనపల్లి పట్టణం గొల్లపల్లి విజయనగర కాలనీ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా రోజువారీ వ్యవసాయ ఇక్కడ ఉపాధి లేక సుదూర ప్రాంతాలకి వ్యవసాయ పనుల కోసం పోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది వాళ్ళందరూ పది నుంచి పదహైదు మంది దాకా కలిసి ఆటోలు మాట్లాడుకొని బయట ఎక్కడ పనులు ఉంటే వ్యవసాయ పనులు అక్కడ పోయి తమ కుటుంబాలని పోషించుకునేటటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో విజయనగర కాలనీ ప్రాంతంలో ఉన్నటువంటి అందరూ కూడా దళిత మహిళా కూలీలు ముదివేడు ప్రాంతంలో టమాటాలు కోతకని చెప్పి హృదయాన్నే ఆటోలో బయలుదేరారు అక్కడ అదుపు తప్పి ఆటో ప్రమాదం కారణంగా అందరూ కూడా గాయపడినటువంటి పరిస్థితి ఉంది రమణం అనేది చాలా బాగా తగిలి సీరియస్ ఇంజురీ అయింది శ్రీనివాసులకు కాలు ఫ్రాక్చర్ అయింది మిగతా దాదాపు ఆరేడు మంది దాకా కాళ్ళు ఫ్రాక్చర్లు అవ్వడం రెస్ట్ తీసుకోవడం అనేటటువంటి పరిస్థితి అధికారులు డాక్టర్లు చెబుతున్నారు మదనపల్లి ఆసుపత్రికి వస్తే ఇక్కడ ఇప్పటి వరకు చాలా సీరియస్ ఇంజ్యూరీ అయినటువంటి ఆమెకి ప్రాథమిక వైద్యం మాత్రమే అందింది తప్ప దాదాపు రెండు గంటలు అవుతున్నా కూడా మెరుగైనటువంటి వైద్య సౌకర్యాలు అందించేడానికి ప్రయత్నం ఏమాత్రం జరగలేదు ఇక్కడ డాక్టర్ల కొరత తీవ్రంగా ఉందనేటటువంటి దాని పరిశ్రమంగా ఇది జరుగుతూ ఉంది ఇప్పుడు ఈ కూలీలందరూ కూడా దాదాపు వారం నుంచి నలభై ఐదు రోజుల దాకా బెడ్ రెస్ట్లో ఉండాలని చెప్పి డాక్టర్లు సూచిస్తూ ఉన్నారు వీళ్ళందరికీ ఆ మేరకు ఉపాధి పూర్తిగా కోల్పోయేటటువంటి పరిస్థితి ఉంది వ్యవసాయ కార్మికులను వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నటువంటి వాళ్ళ మీద ఆదుకోవడానికి ప్రభుత్వాల దగ్గర ఎటువంటి ప్రణాళిక లేదు భవన నిర్మాణ కార్మికులైతే సుదీర్ఘ ప్రాంతంలో పోయినా పని చేసే సందర్భంలోనైనా ప్రయాణ సమయంలోనైనా ప్రమాదాలు జరిగితే వాళ్ళని ఆదుకోవడానికి సంక్షేమ బోర్డు ఉంది ఆ విధ రకంగా ఆ సంక్షేమ బోర్డు నుంచి వాళ్ళకి ఆ ప్రయోజనాలు చేకూరుతారు ఈ వ్యవసాయ కూలీలకి ఎలాంటి ప్రయోజనం లేదు వీళ్ళని ఎవరు ఆదుకుంటారనేటటువంటి అనుమానం ఈరోజు కలుగుతా ఉంది అందుకని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని ఆ కుటుంబాలకు తగినటువంటి న్యాయం చేయాలి వాళ్ళకి కోల్పోయేటటువంటి అదే అదేవిధంగా కుటుంబాల పోషణకు అవసరమైనటువంటి సహాయాన్ని ఆర్థిక సహాయాన్ని ప్రభుత్వం నుంచి విడుదల చేయాలని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున కోరుతా ఉన్నాం అదేవిధంగా ఈరోజు కేరళలో వ్యవసాయ కార్మికులకు కూడా సంక్షేమ చట్టాన్ని చేయడం జరిగింది వ్యవసాయ కార్మికులకి ఇట్లాంటి ప్రమాదాలు జరిగినప్పుడు ఆదుకోవడం కోసం ఒక సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేశారు ఆ రకంగా ఈ కూటమి ప్రభుత్వం కూడా ఎన్నికల హామీలో భాగంగా వ్యవసాయ కార్మికులకి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పి హామీ ఇచ్చింది ఆ చట్టం కనుక ఉంటే ఒక బోర్డు ఏర్పాటు చేసింటే ఈ కార్మికులకి ఈరోజు ధైర్యంగా పోషించుకునే దానికి అవకాశం ఉండేది ఈరోజు ఆ పరిస్థితి లేదు ఉపాధికి కోల్పోతున్నటువంటి కార్మికులను ఆదుకోవడం కోసం రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ చట్టాన్ని చేయాలి ఇక్కడ ప్రమాదంలో బాధితులైనటువంటి అందరికీ కూడా ఆర్థిక సహాయాన్ని అందించి ఆ కుటుంబాలను ఆదుకోవాలని మెరుగైన వైద్య సౌకర్యాలు కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం